రెండు మూడొద్దులు జ్వరం వచ్చిందని రెస్ట్ తీసుకున్న కేటీఆర్ అన్న ఇవాళ మైకుల ముంగటికొచ్చి మాట్లాడిండుల్లా. హైడ్రా మీద, ఆరు గ్యారంటీల మీద, ఇట్లా అన్నిటి మీద చెయ్యిపాటి సర్కారును తూర్పాల పట్టిండు. ఇక మరి ఏమేం మాట్లాడిండో మొత్తం ఇందాం పార్రి. పట్నంలో హైడ్రా వోళ్ళు చాలా మంది ఇండ్లను కూలగొడుతున్నారు కదా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉన్నాయని. అగ్గో గా ముచ్చట మీద ఇండ్లంటే ఏంది, గా ఇల్లుతోటి ఎసుంటి జ్ఞాపకాలు ఉంటాయి అనేది చెప్పి మేం కూడా నిర్వాసితులమే అని ఇగో గీ ముచ్చట చెప్పిండు కేటీఆర్ అన్న.
ఇల్లు అనేది ఒక జ్ఞాపకాల పొదరిల్లు. అలాంటి ఇల్లును మీరు నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తామంటే ఆ బాధ మీకు తెలియకపోవచ్చు రేవంత్ రెడ్డి గారు, మాకు తెలుసు. మా కుటుంబం స్వయంగా కేసీఆర్ గారి కుటుంబం ఒకసారి కాదు రెండుసార్లు డిస్ప్లేస్ అయ్యాం మేము. మా నాయనమ్మ ఊరు పోసాన్పల్లె అని అప్పర్ మానేరు డ్యాంలో పంతొమ్మిది వందల నలభైలో మునిగిపోతే అక్కడి నుంచి తట్టాబుట్టా తీసుకొని మేమంతా చింతమడకకు వచ్చింది మా కుటుంబం. మా అమ్మమ్మ ఊరు, మా అమ్మగారి అమ్మ ఊరు మొన్న మిడ్మానేరులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రెండు వేల పద్నాలుగు తర్వాత మా అమ్మమ్మ గారి ఊరు కూడా మునిగిపోయింది. మా జ్ఞాపకాలు, ఆ ఇల్లు అన్నీ అక్కడే పోయినాయి.
కేటీఆర్ అన్నోళ్ళ నాయనమ్మోళ్ళ ఇల్లు అప్పర్ మానేర్ల మునిగితే చింతమడక కచ్చిర్రట. ఇక అమ్మమ్మోళ్ళ ఇల్లు అట్లనే నాయనమ్మోళ్ళ ఇల్లు రెండు కూడా మిడ్ మానేర్ల మునిగినాయట. గందుకే ఇల్లు ఇల్వ కేటీఆర్ కు తెలుసట. ఇక మూసీ సుందరీకరణ కార్యం పెద్ద స్కామ్ అని గీ లెక్కలు చెప్పిండు.
రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగా నది ప్రక్షాళన కోసం కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది ఈ కార్యక్రమం నమామి గంగే. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు మొత్తం కలిసి దానికి పెట్టిన బడ్జెట్ ఎంతో తెలుసా? నలభై వేల కోట్లు. యాభై ఐదు కిలోమీటర్లలో జరిగే మూసీ సుందరీకరణ కోసం మాత్రం ఈ ముఖ్యమంత్రి గారు చెప్తారు లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందంట. దీన్ని స్కామ్ అనక ఏమనాలి మరి మేము?
అగో ఇన్నారు కదా, రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లున్న గంగానది ప్రక్షాళనకు సెంటర్ సర్కారు నలభై వేల కోట్లు ఖర్చు పెడితే యాభై ఐదు కిలోమీటర్లయ్యే మూసీ కోసం లచ్చా యాభై వేల కోట్లు పెట్టుడేంది అని గరమైండు కేటీఆర్ అన్న. ఇక ఎవ్వరు చెయ్యంది చేసినట్టు చేస్తున్నట్టు ఎందుకు బిల్డప్ ఇస్తున్నారు, పేదోళ్లను గోస ఉచ్చుకోకుండా కూడా మూసీ నదిని మంచిగా చెయ్యొచ్చు అని కారు పార్టీ చేసిన కొన్ని పనుల గురించి చెప్పిండు కేటీఆర్ అన్న.
మేము గతంలో ఎవరిని డిస్టర్బ్ చేయకుండా మా పార్టీకి మేము ఇవన్నీ చేసినాం. బ్యూటిఫికేషన్, సుందరీకరణ అంటే పేదల కడుపు కొట్టకుండా కూడా చేయొచ్చు. మేము చేసి చూపెట్టినాం. నాగోల్ దగ్గర ఐదు కిలోమీటర్ల పరిధిలో మేము ఇవన్నీ కూడా మీకు ఇస్తాను, తీసుకోవచ్చు. పదిహేను బ్రిడ్జిలు మంజూరు చేశాం మూసీ మీద ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో. అందులో కొన్ని నిర్మాణంలో ఉన్నాయి. స్టార్ట్ చేశాం బ్యూటిఫికేషన్, కానీ పేదల కడుపు కొట్టలేదు. వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసినాం. ఇది మూసీయే నాగోల్ దగ్గర. ఇవన్నీ గతంలోనే చేసి ఉన్నాం. ఇదేదో నేనేదో ప్రపంచంలో ఎవరూ చేయంది చేస్తాను అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఏదైతే పోజులు కొడుతున్నారో,
ఇక రూలు ప్రకారం పోతే ముందుగల కూలగొట్టాల్సిన బిల్డింగ్ల పేర్లు చెప్పిండు కేటీఆర్ అన్న.
కూల్చాల్సి వస్తే మొదట కూల్చాల్సింది నాలాల మీద ఉన్న వాటిని కూల్చాలంటున్నారు కదా, ఫస్ట్ కూల్చాల్సింది హైడ్రా కమిషనర్ ఆఫీసు. హుసేన్ సాగర్ పక్కనే ఉండే నాలా మీద బుద్ధ భవన్, దానిలోనే ఎలక్షన్ కమిషనర్ ఉంటాడు, యువతల దిక్కు వస్తే హైడ్రా కమిషనర్ ఉంటాడు, అందులోనే విమెన్స్ కమిషన్ ఉంది. ఫస్ట్ ఆ బిల్డింగ్లో కొట్టాలి మీరు నిజంగానే కూల్చాల్సి వస్తే. ఏ జిహెచ్ఎంసీ అయితే పర్మిషన్లు ఇస్తుందో ఆ జిహెచ్ఎంసీ బిల్డింగ్ను రెండోది కూడా కొట్టాలి, ఎందుకంటే జిహెచ్ఎంసీ బిల్డింగ్ కూడా నాలా మీదే ఉంది. మరి నువ్వు ఇతరులకు శుద్ధులు చెప్పే ముందు నీ కాడికెళ్ళి మొదలు పెట్టాలి కదా, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ కదా.
అన్ని బిల్డింగ్లను కూలుతున్న హైడ్రా ఆఫీసే నాలా మీదున్నది, ముందుగల దాన్ని కూలగొట్టి మాట్లాడుండ్రి అని అంటున్నాడు కేటీఆర్ అన్న. మరి గది కూడా నిజమే కదా. మరి Hydraa commissioner Ranganath sir, C M Revanth అన్న గా పని చేస్తారో లేదో చూడాలే. ఈ సోషల్ మీడియా ఎన్నడు అడుగు పెట్టిందో గప్పటికెంచి ట్రోలింగ్ దయ్యం పట్టి పీడిస్తున్నదుల్లా. ఈళ్ళు ఆళ్ళు అని తేడా లేకుండా వయసు వరుస చూడకుండా ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నారు. అగోగా ముచ్చట మీద మాట్లాడుకుంటా కళ్ళెంబటి నీళ్లు తీసుకున్నది మంత్రి కొండా సురేఖక్క. ముచ్చట చెప్పుకునే ముందుగల సురేఖక్క ఏం మాట్లాడిందో ఇనుండ్రి.
ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది.
అగో గీ ఫోటోను తిప్పుకుంటా లేని లేని మాటలనుకుంటా కామెంట్లు పెట్టుకుంటా మస్తుగా ట్రోలింగ్ చేస్తున్నారట సోషల్ మీడియాల. మరి గీ ఫోటో ఎక్కడిదంటే
మొన్న దుబ్బాకలో నేను నేను అదేవిధంగా అక్కడ స్థానిక శాసనసభ్యుడు, అదేవిధంగా అక్కడ స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను అక్కడ ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. చేనేత కార్మికులకు సంబంధించినటువంటి నూలు దండ నా మెడలో వేస్తూ వాళ్ళ సమస్యల మాలను నీ మెడలో వేస్తూ ఉన్నాను, నువ్వు తప్పకుండా పరిష్కరించాలి అని చెప్పి ఆయన నా మెడలో ఆ దండ వేయడం జరిగింది.
గది ముచ్చట. మొన్న నాలుగు దినాల కింద దుబ్బాకల షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యానికి పోయిన కాడ గాడున్న చేనేత కార్మికుల కష్టాల గురించి చెప్పుకుంటా గాళ్ళు నేసిన దండ మెడలేసిండట పువ్వుపాటి ఎంపీ రఘునందన్ రావు సారు. అగో గా ఫోటోను పట్టుకొని మస్తుగా ట్రోలింగ్ చేస్తున్నారట సోషల్ మీడియాల.
నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు. నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు.
అయ్యో పాపం, సురేఖక్క నిన్నటికెంచి బువ్వ తినలేదట, నిద్ర కూడా పోలేదట. ఇక రఘునందన్ రావు సారు కూడా సురేఖక్కకు ఫోన్ చేసి మస్తుగా బాధపడ్డాడట గీ ముచ్చట మీద.
పాప రఘునందన్ రావు గారు నాకు ఫోన్ చేసి, అక్క నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నన్ను క్షమించక్క అని చెప్పి ఆయన అన్నాడు. ఆయన ఎంత బాధపడుతున్నాడంటే ఒక సిస్టర్ లాగా ఇప్పుడు మనం ఏదైతే అన్నకు రాఖీ కడతామో అదే పద్ధతిలో ఆయన ఒక నూలు దండను వేస్తే దాన్ని ఈ పద్ధతిలో వాళ్ళు ప్రచారం చేయడం ఏదైతే ఉందో.
పాపం ఒక ఎంపీ ఒక మంత్రి గింతగానం బాధపడే రోజులు తీసుకొచ్చే గీ సోషల్ మీడియా పాడుగాను. ఫోనున్న చాలా మంది మంచి కోసం కాకుండా గిసుంటి తప్పుడు పనుల కోసమే వాడుతున్నారు సోషల్ మీడియాను. గింత పెద్ద లీడర్లకే గిసుంటి తిప్పలంటే ఇంకా మామూలు జనాల సంగతే ఏంది? గిప్పటికైనా సోషల్ మీడియాలో గిసుంటి అరాచకాలు చేసేటోళ్ల మీద సర్కారు ఏదైనా పెద్ద యాక్షనే తీసుకోవాలి, గప్పుడే తిక్క కుదురుతది అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్. కేసీఆర్ సారు సర్కార్లున్నప్పుడు చెయ్యి పార్టీకెంచి రేవంత్ అన్న గట్టిగా మాట్లాడితే, పువ్వు పార్టీకెంచి బండి సంజయ్ అన్న అరవింద్ అన్న గట్టిగా మాట్లాడేది. సంజయ్ అన్న గరం గరం అయితే అరవింద్ అన్ననేమో కారడ్డం ఆడుకుంటా మాట్లాడేది కేసీఆర్ సార్ మీద, అప్పుడున్న కారు పార్టీ సర్కార్ మీద. అగో గసుంటి అరవింద్ అన్న కేసీఆర్ సార్ను మస్తుగా తారీఫ్ చేసిండు, చాలా మిస్ అవుతున్నామని చెప్పిండు మైక్ పట్టుకోని. మరి అగో గిదెక్కడి పాయిరం రో అని పరేషాన్ అవుతున్నారా? మరి గా ముచ్చటేందో మీరే పురాగా చూడుర్రి.
అవి ఏ మాట కా మాట, కేసీఆర్ నడిపిన రోజులు ఉద్యమం నడిపిన రోజులు పూలే. అవి ఏ మాట కా మాట, కేసీఆర్ నడిపిన రోజులు ఉద్యమం నడిపిన రోజులు పూలే. అవి ఏ మాట కా మాట, కేసీఆర్ నడిపిన రోజులు ఉద్యమం నడిపిన రోజులు పూలే.
కేసీఆర్ సారు ఉద్యమాన్ని పులి లెక్క నడిపిండాట. ఉద్యమం నడిపినన్ని దినాలు కేసీఆర్ నిజంగా పులే అని పువ్వు పార్టీ దీక్ష చేస్తున్న స్టేజ్ మీద నిలబడి పువ్వు పార్టీ ఎంపీ అయిన అరవింద్ అన్న చెప్పుడు శానా చిత్రంగానే ఉన్నది. మరంతే కదా, పార్టీలకు అతీతంగా అందరూ గప్పుడు రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన టైంలా నాయకునిగా ముందున్నది కేసీఆర్ సారే. కాబట్టి కేసీఆర్ సార్ను ఎవ్వలైనా తారీఫ్ చేయాల్సిందే గా ముచ్చట్ల అని సంబరపడుతున్నారు అరవింద్ అన్న మాటలిన్న కారు పార్టోళ్ళు. ఇక గిదే కాదుల్లో ఇంకేమన్నాడో కూడా ఇనుండ్రి అరవింద్ అన్న.
కేసీఆర్ దిగిపోయినాక కేసీఆర్ స్పీచ్లు మిస్ అవుతున్నాం మనం చాలా. కేసీఆర్ దిగిపోయినాక కేసీఆర్ స్పీచ్లు మిస్ అవుతున్నాం మనం చాలా. కేసీఆర్ దిగిపోయినాక కేసీఆర్ స్పీచ్లు మిస్ అవుతున్నాం మనం చాలా.
కేసీఆర్ సార్ స్పీచులను బగ్గ మిస్ అవుతున్నాడట ఎంపీ అరవింద్ అన్న. ముఖ్యమంత్రి కుర్చీలకెంచి దిగిపోయినప్పటికేంచి కేసీఆర్ సార్ స్పీచులను మస్తుగా మిస్ అవుతున్నాడట. నువ్వే కాదే, తెలంగాణ పబ్లిక్ అంతా మస్తుగా మిస్ అవుతున్నారు. సారు మైకు పట్టిండంటే ఆ కారెడ్డం, ఆ జోకులు, ఆ శాత్రాలు, ఆ సురుకులు గసొంటి మరి. కానీ చూసినారుల్లా కేసీఆర్ సారు స్పీచ్కు పార్టీలకు అతీతంగా ఫ్యాన్స్ ఉన్నారు. మరి గట్లుంటది కేసీఆర్ సార్ తోటి. ఇక మరి ఎన్నడు బయటకు వస్తాడో సారు, మళ్ళా ఎన్నడు మైకు పట్టుకొని స్పీచ్లు ఇచ్చి ఫ్యాన్స్ను ఖుషి చేస్తాడో అని ఎదురు చూస్తున్నారట కేసీఆర్ సారు ఫ్యాన్స్.
ఆ పబ్లిక్ ఇప్పుడు మా మోతెవరి రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాలేం వార్త పట్టుకొస్తాడో అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
దేనికి గొరగానోళ్ళు, దెబ్బ కొడితే తిరిగి కొట్టే శాతగానోళ్ళు, చట్టాలు తినోళ్ళు, ఎదిరించి మాట్లాడలేనోళ్ళు అనే కదరా మన మీద వాళ్ళ పతాపం అంతా చూపెడతాళ్ళు. అయినా కూడా ధర్మం బతికత్తది, ఏదో తీరుగా దేవుడు మనల్ని ఖచ్చితంగా రసికిస్తాడు, అట్లనే రసికిస్తాడు. మీరేమి నారాజు కాకుర్రి. ఆ? ఆ.
అగో మీ పేదోళ్ళ మీద ప్రతాపం చూపెట్టిందే వాళ్ళు, దానికి దేవుడొచ్చి కాపాడిందేంటిది? ఓ తాత ముచ్చటేందో చక్కగా చెప్పరా, అదే మేము కూడా తెలుసుకుంటాం.
తెలుసుకొని ఏం చేస్తారవ్వా? మా ఏడుపులు పెడబొబ్బలు వార్తలు లెక్క వేసుకున్నాడు తప్ప కానీ ఏం జరిగిందయ్యా మరి ఇసొంటి అన్యాయం ఏం చేస్తా ఎందుకు చేస్తారయ్యా అని వచ్చి అడిగిర్రా ఎవరన్నా? మరి ఆ పేదోళ్ళ పొట్టలు కొట్టకుర్రయ్యా అని ప్రశ్నించి ఎవరన్నా వచ్చి? మళ్ళీ ఈమె వచ్చి ఏం జరిగిందో ముచ్చట చెప్పరాదు తెలుసుకుంటాము అని తిప్పులాడుతుంది ఈమె. తిప్పులాడి పీకు ఎన్ని చలి ముందుగా నువ్వు
అరే ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పరాదు, మేము చూపెట్టినామా లేదా అనేది చెప్తా గాని.
నువ్వేంది చెప్పేది చూపెట్టేది? ధర్మో రస్కతి రస్కిత అన్నట్టు మాకు న్యాయదేవత అండగున్నది. మేము ఎవ్వరిని ముంచలేదు, ఎవ్వని దగ్గర గుంజుకోలేదు, ఎవ్వనికి సూట్ కేసులు మొయ్యలేదు, ఎవ్వని పొట్ట కొట్టలేదు. అసొంటి మేము రెక్కలు ముక్కలు చేసుకొని అర్ర కట్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఇండ్లు కట్టుకున్నాం. అసొంటి ఇండ్లను మమ్మల్ని కూలగొట్టి మమ్మల్ని గూడు లేని పత్రులను చేస్తారు.
అర్థమైంది, హైడ్రాల ఇండ్లు కోల్పోయిన పేదోళ్ళ గురించే కదా నువ్వు మాట్లాడుతున్నది.
అవును, ఇగో ఇవాళ మాకు ఇంతంత ధైర్యం వచ్చింది. ఇన్నొద్దుల సంధి అయ్యో భగవంతుడా మాకు ఎవ్వరు అండగత్తలేరేంది అని ఏడ్చినాం. కండ్లకు గంతలు కట్టుకున్న న్యాయ దేవత మాకు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తలేదేంది అనుకొని బాధపడ్డాం. కానీ ఇన్నాళ్లకు మా ఏడుపులు ఇన్నది ఆ న్యాయదేవత, మా కన్నీళ్ళ వరదల తడిచిపోయింది ఆ న్యాయదేవత. ఇగో ఇన్నాళ్లకు మాకు అండగా ఉన్నది అని ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతోనే ఇగో ఇప్పుడు మళ్ళీ మా పోరాటాన్ని చేస్తాం చూడు.
అవును నిజమేనే తాత, జనాల ఇండ్లను కూలగొట్టే విషయంలో అత్యుత్సాహం చూపెట్టకుండ్రి అని హైడ్రా చీఫ్ రంగనాథ్ సార్ మీద గరమైంది మన హైకోర్టు.
కాదా మరి? కోర్టు చెప్తున్నా కూడా వినకుండా అక్రమంగా కట్టిర్రు అనుకునే ఆ పేదోళ్ళ ఇండ్లను ఒక్క శని ఆదివారాలలో మాత్రమే ఎందుకు కూలగొడతాళ్ళు ఈ హైడ్రా వాళ్ళు? ఎందుకు అని అంటే ఆ శని ఆదివారాలలో రెండు రోజులు కోర్టులకు సెలవులు ఉంటాయి కాబట్టి, ఈ పేద జనాలు పోయి కోర్టుకు మొర పెట్టుకోరు కాబట్టే ఆ రెండు రోజులు కూలగొట్టాలనే పిలానేస్తానన్నట్టు వాళ్ళు.
అవునవును, సర్కార్ కొలువు చేసుకునేటోళ్ళందరికీ ఆదివారం సెలవు దినం, గసుంటిది సెలవు దినాలలో మీరెందుకు పనిచేస్తాన్లు అని రంగనాథ్ను హైకోర్టు ప్రశ్నించిందే.
అంటే చూడు వీళ్ళు పేదల ఇండ్లను ఎంత కసికగచ్చినట్టు కూలగొడతారో. ఇదేనా వాళ్ళ తరీకా?
అంతేకాదే తాత, హైకోర్టు ఇంకా గొప్ప ముచ్చట కూడా అడిగింది. చార్మినార్ కూడా నడితొవ్వలున్నది, దాన్ని కూడా కూలగొట్టమంటే కూలగొడతారా అని గట్టిగానే కారడ్డం ఆడింది.
ఓ ఆ ఒక్క ముచ్చటే కాదే పిల్ల, ఎన్నో నేరాలు చేసిన కరడు కట్టిన నేరస్తులను కూడా ఉరిదీసే ముంగట నీ ఆఖరి కోరిక ఏంటిదిరా వారి అని అడుగుతారు. అసొంటిది పేదల ఇండ్లను కూలగొట్టేటప్పుడు వాళ్ళకు ఆఖరి ఛాన్స్ అన్న మీరు ఇచ్చిల్లా? మరి అర్ధాంతరంగా మీరు పోయి ఎట్లా ఇండ్లను కూలగొడతారు అని కూడా ప్రశ్నించిందట కోర్టు వాళ్ళను.
అవునే, గతంలోనే కోర్టు ఆర్డర్ వేసిందట సెలవు దినాల అక్రమ కట్టడాలు కూల్చొద్దు అని. అయినా కూడా హైడ్రా అదే పని చేసుకుంటా పోయేటాలకు కోర్టు ఇచ్చిన తీర్పును కూడా చదివేంత టైం ఉంటలేదా మీకు, వాటిని ఎందుకు పాటించరు అని కోపం చేసిందట.
ఓ అయితే చెప్పుకుంటా పోతే హైడ్రా చేసే పనులన్నీ ఇటు పాలకులు అటు అధికారులు కలిసి ఆడుతున్న హై డ్రామా అంచడం చూస్తుంటే తెలుస్తలేదా నీకు?
అందుకే చట్టం ప్రకారం నడుచుకోకుండా కోర్టు ఇచ్చిన తీర్పులను పాటించకుండా కూల్చివేతలు చేస్తున్న మీ అందరినీ చంచల్గూడ చర్లపల్లి జైలుకు పంపిస్తే ఇనేటట్టున్నారు అని కూడా వార్నింగ్ ఇచ్చిందే కోర్టు.
అంతే మరి, లేకుంటే ఏది పిల్ల? ఎన్ని ఇండ్లు, ఎంతమంది జనాలు, ఎంతమంది కళలు, ఎన్ని వలపోతలు, వాటన్నింటినీ లెక్క చేయకుండా కోర్టులు ఇచ్చిన ఆర్డర్లను కూడా లెక్క చేయకుండా వాళ్ళ ఇండ్లను కూలగొట్టిన ఆ అధికారులను కోర్టు చెప్పినట్టు వాళ్ళను జైల్లో ఎత్తనే వాళ్ళకు బుద్ధి వస్తుంది. మరి లేకపోతే ఏంది మరి?
జీవో ప్రకారం హైడ్రా గీ అక్రమ ఇండ్లను కూలగొట్టుడు ఒకటే కాదటనే తాత, పట్నంలో ఉన్న ట్రాఫిక్ సమస్యను కూడా పరిష్కరించాలన్నట. మరి దాని మీద ఎందుకు దృష్టి పెడతలేరు అని కూడా ప్రశ్నించింది కోర్టు.
ఏమోనే తల్లి, అధికారులు వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు సక్రమంగా చేయకుండా మేమేదో తప్పు చేసినామని మా ఇండ్ల మీద పడి ఆగమాగం చేస్తారు కదా. ఇగో వీంది అయితే రెండు వందల గజాల ఇల్లు ఇక్కడ ఉన్న భూమిని అమ్ముకొని పోయి అక్కడ కట్టుకున్నాడు. ఇగో మళ్ళీ ఊళ్ళకే వచ్చిండు, ఇల్లు కూలిపోయిందని.
ఏది ఏమైనా ఇన్నొద్దులకు ఆ అక్రమ ఇండ్ల నిర్మాణాల కూల్చివేతల మీద కోర్టు ఈ తీరుగా స్పందించడైతే మస్తు మంచి ముచ్చట్నే తాత.
దోసే అలకదక్కదనా మళ్ళీ అక్రమంగా కట్టుకున్న ఇండ్లు అని తిప్పులాడుతాను. అవి అక్రమంగా కట్టిన ఇండ్లు ఎట్లయితాయి? అవి చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకున్న జాగలు, అక్కడ ఉన్న స్థానిక సంస్థల నుంచి వెళ్ళి పర్మిషన్లు తీసుకొని కట్టుకున్న ఇండ్లు. మళ్ళీ అవి అక్రమంగా కట్టిన జాగాలు ఎట్లయితే ఇండ్లు ఎట్లయితాయి చెప్పు? ఆ తప్పు సర్కార్ది, ఆ సర్కారు కింద పనిచేస్తున్న అధికారులది. వాళ్ళ సమన్వయ లోపంతో ఏర్పడిన తప్పిదాలు అవి. ఇండ్లు కట్టుకున్న మా పేద జనాలు ఎట్లయితుంది?
సరే సరే గాని ఇక నువ్వు ఇప్పటికైనా శాంతించు. నీ చుట్టాల కోసానికి హైదరాబాద్కి వచ్చి ధర్నా చేస్తా అని అన్న ఆలోచనలు విరమించుకో. పేదల కోసానికి చట్టాలున్నాయి, కోర్టులున్నాయి.
అవు అవు ఎన్నాళ్ళకైనా ధర్మమే గెలుతుందిరా లస్కులు. కోర్టులు ఉన్నది ఎందుకురా? మన సొంటలకు న్యాయం చేసేటందుకేనా. ఇంకా ఇవాళ చూసిన ముచ్చట చూస్తేనైతే అబ్బా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలని అనిపిస్తా ఉంటది. కానీ ఆ న్యాయం పూర్తిగా జరిగేటాలకు ఇంకా ఎన్ని కుటుంబాలు రోడ్డున పడాల్సి వస్తుందో ఏం పాడో అని బాధ అనిపిస్తుంది. ఇన్నాళ్ళుగా ఇల్లు కోల్పోయిన వాళ్ళ పరిస్థితి ఏందిరా పాపం బిడ్డలు. అయితే అయితే ఎన్నో ఏదో చిన్న గూడిగో గుడిసె వేసుకొని బతుకుదు మరి. పాప ఇక వా.
చూసినారుల్లా, వారం మొత్తం సప్పుడేకుండి సెలవు దినాల ప్యాదలిండ్లు కూల్చుడైంది అని హైకోర్టు హైదరాబాద్లను గట్టిగానే అరుచుకున్నది. లీడర్ల కోసం పనిచేస్తే మంచిగుండదని గరమైందట. అక్టోబర్ పదిహేనున మల్లోపరి విచారణకు రమ్మన్నదట. చూడాలి మరి గప్పుడు హైకోర్టు మళ్ళేం చెప్తుందో. మొత్తానికైతే కోర్టు హైడ్రాని గట్టిగానే అరుచుకున్నది. మరి ముంగట ముంగట హైడ్రాకు వ్యతిరేకంగా ప్యాదల తరపున హైకోర్టు ఇంకెంత సపోర్టు చేస్తుందో చూడాలి మరి.
ఇంకీ ముచ్చట్లే కాదు, లిల్లిపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారుగా.
హైడ్రా పేరు మీద పట్నంలున్న బంగ్లాలను మొత్తం కూలగొడుతున్నారు కదా సర్కారోళ్ళు. ఇక ఇప్పటికే పేదోళ్ళ ఇండ్లను సుతం బగ్గనే కూల్చే వరకు మస్తు బాధపడుతున్నారు పబ్లిక్ అందరూ. ప్రతిపక్ష పొల్లు కూడా బగ్గనే గరమైతున్నారు. ఇక ఈ ముచ్చట మీద బండి సంజయ్ అన్న ఏమంటున్నాడో ఈనుండ్రి.
మేమనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ఉన్నట్టు ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుంది మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్టగొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం.
హైడ్రా అంటే గిదేదో మంచిదే అనుకున్నాం గాని బడాబాబులు కబ్జా చేసిన సర్కార్ భూముల్ని వాపస్ తీసుకుంటారు కావచ్చని అనుకున్నాం. కానీ పాపం పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టి అలా ఉసురు పోసుకుంటారని అనుకోలేదు. అందుకే గిసొంటి పనులకు మద్దతిచ్చుడు మంచిది కాదని తెలుసుకున్నామని చెప్పుకొచ్చిండు. అంతే కదా మరి, ఇండ్లను కట్టుకోనికి అన్ని పర్మిషన్లు ఇచ్చి గిప్పుడు అక్రమ కట్టడాలని కూలగొట్టుడు నిజంగా తప్పేనని హైకోర్టు కూడా ఆఫీసర్ల మీద బగ్గనగరమైంది. చూడాలి మరి గీ ముచ్చట మీద సర్కారోళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో. ప్యాసింజర్లకు టీజీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పిందుల్లా. ఇక దసరా పండుగ పేరు మీద హైదరాబాద్కెంచి ఐదు వేల మూడు వందల నాలుగు స్పెషల్ బస్సులను నడపబోతున్నారట తెలంగాణ ఆర్టీసోళ్ళు. అక్టోబర్ ఒకటికెంచి పదిహేను తారీఖు దాకా నడుపుతారట గీ స్పెషల్ బస్సులను. అయితే పట్నంలో ఉన్న పబ్లిక్ పండుగకు పోనీకి తిప్పలు కాకుండా ఉండనీకే గీ తీరుగా ఆలోచన చేసిండ్రట ఆఫీసర్లు. ఇక హైదరాబాద్కెంచి విజయవాడ, బెంగళూరు గిట్లెన్నో జాగాలకు నడుపుతారట గీ బస్సులను. పట్నంలోన్న ఎంజీబీఎస్, జేబీఎస్ స్టేషన్ల కాన్నుంచే కాకుండా ఎల్బీ నగర్, ఉప్పల్, కేపీహెచ్పీ కాన్ నుంచి కూడా ప్రత్యేక బస్సులు నడతాయట. ఇంకా IT కొలువు చేసేటోళ్ల కోసం గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్ మీదకెంచి కూడా స్పెషల్ బస్సులను నడుపుతున్నామని చెప్పుకొచ్చిండ్రు ఆర్టీసోళ్ళు. ఫ్రీ బస్ పథకం చేయబట్టి ఎన్ని స్పెషల్ బస్సులు వేసినా సరిపోతాయో లేదో పోన్రి. ఇప్పటికే సీట్లు దొరకక బస్సులల్లో బగ్గనే లొల్లులైతున్నాయి. ఇక అసలుకే పండుగ సీజన్ ఆయే, పట్నంకెంచి ఊళ్ళకు పోయే పబ్లిక్ తోని బస్సులన్నీ కలకలలాడుతుంటాయి. మరిగా బస్సుల సీట్ల కోసం ఎంతమంది షిగలు షిగలు పట్టుకొని కొట్టుకుంటారో అని అనవట్టిండ్రు చాలా మంది గిమ్ముచ్చట ఎరకైనోళ్ళు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండుల్లా. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిలాగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండ్రే. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.